సుదీర్ఘంగా చర్చల అనంతరం Anantapur అసెంబ్లీ అభ్యర్థిని అయితే మా కూటమి చంద్రబాబు నాయుడు కూడా అభ్యర్థులు ప్రకటించారు. అయితే ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి కాదని కొత్త వ్యక్తి అయిన దగ్గుబాటి వెంకటప్రసాద్ని Anantapur అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించారు. ప్రస్తుతం మనతో కూటమి అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ ఉన్నారు.
నేను యాక్చువల్గా సాధారణ రైతు కుటుంబ నుంచి వచ్చాను. నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. ఈ అవకాశాన్ని నా మీద నమ్మకం ఉంచి సాధారణ కార్యకర్తకి అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధినాయకత్వానికి కృతజ్ఞతలు. డెఫినెట్గా Anantapur అర్బన్ టికెట్ని మా పార్టీ అధినాయకత్వం బహుమతిగా ఇవ్వబోతున్నాం.
అంటే ప్రధానంగా చెప్పండి, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరికి చౌదరి గారు మీకు టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లో చాలా విధ్వంసకరంగా సృష్టించారు. అంటే పార్టీ ఆఫీస్ని తగలబెట్టడం కానీ వీటన్నింటిని ఎలా చూస్తారు?
కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉండడం అయితే వాస్తవము. ఇవాళ రేపు సర్దుకుంటాయి అవి. అనంతపురాన్ని ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో గత మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నప్పుడు అయితేమి, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు అయితేమి చాలా డెవలప్ చేశారు. ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు Anantapur లో జిల్లాలో రాజకీయ సీనియర్గా ఉన్నాడు. డెఫినెట్గా అర్థం చేసుకొని అందరినీ మమ్మల్ని కానీ ఆదరిస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అంటే ప్రస్తుతం ఇప్పుడు Anantapur అర్బన్లో మీరు నేను ఒక దాదాపు టికెట్ అనౌన్స్ చేసిన ప్రతి రోజు నుంచి కూడా చాలామంది కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు కూడా కలుస్తున్న పరిస్థితి. వాళ్ళందరూ మీతో కలిసి రావడానికి ఒప్పుకున్నారు అసలు ఏంటి?
మాజీ కా కార్పొరేటర్లు అయితే ఏమి వీళ్ళంతా అందరినీ చాలామంది సీనియర్ లీడర్లు అందరినీ కలిశాను. ఈరోజు మీరే చూ చూశారు కదా, అంతా ఆల్మోస్ట్ వాళ్ళంతా లీడర్లు అంతా వచ్చారు. మిగతా ఎవరైనా ఒకటి రెండు అసంతృప్తులు ఎవరైనా ఉంటే డెఫినెట్గా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఒకటి ఒకటిసారి కాకపోతే రెండు సార్లు వెళ్ళి కలిసి డెఫినెట్గా కలిసి పనిచేస్తాం.
ప్రభాకర్ చౌదరిని కలిసే ఆలోచన ఉంది అసలు వెళ్ళి ఏమైనా మాట్లాడారా? అసలు ప్రయత్నించారా ఆ విధంగా ఏమైనా?
డెఫినెట్గా కలుస్తున్నాను. మా అధినాయకతో మాట్లాడుతూ ఉంది. చౌదరి గారిని గారిని కలిసి వెళ్ళి మాట్లాడి అందరం కలిసే పనిచేస్తాం.
Anantapur లో మీరు అభ్యర్థిగా ప్రకటించిన నుంచి ఎలా ముందుకు సాగుతున్నారు? అంటే ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు, ఏంటి అసలు?
ప్రచారం రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓల్డ్ టౌన్లో స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు గత నాలుగైదు రోజుల నుంచి అంతా అందరి ఇళ్ళకి వెళ్ళి, సీనియర్ లీడర్లకు వెళ్ళి, తర్వాత ఇక్కడ ఉండే మాజీ కార్పొరేటర్ అయితే కార్పొరేటర్ అందరికీ అందరి దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళ మద్దతు తీసుకున్నాను. డెఫినెట్ రేపు మార్నింగ్ గట్టిగా చాలామందితో మేము ప్రచారం మొదలు పెడుతున్నాం.
అంటే అసలు ఎక్స్పెక్ట్ చేశారా ఒక ఒక మండలానికి ఎంపీపీగా ఉంటూ ఈరోజు అదే పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చారు, అసలు ఎలా ఉంది అసలు?
నేను ఎక్స్పెక్ట్ చేయడం అంటే అధినాయకత్వం నేను ఎంపీపీగా చేసినప్పుడు నేషనల్ లెవెల్లో జాతీయ ఎంపీపీ అవార్డు తీసుకున్నాను. అవకాశం కల్పిస్తారని చెప్పేసి నేను అడిగాను. అవకాశం కల్పించమని అవకాశం కల్పించారు. డెఫినెట్గా అనంతపూర్ని అయితే అభివృద్ధి వైపు తీసుకెళ్తా.
ప్రధానంగా అనంతపూర్లో మీరు ఏ ఏ సమస్యలు గుర్తించారు? అంటే ఏమన్నా మీకు ఈ ఇప్పటికే దృష్టికి ఏమైనా వచ్చాయా? అంటే తెలుగుదేశం పార్టీలో చాలామంది సీనియర్ లీడర్లు ఉన్నారు ఇక్కడ, మీ దృష్టికి ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఇవి తీర్చాలి అనేది ఏమైనా తెచ్చారా మీకు?
ముఖ్యంగా అండర్ గ్రౌ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ లేదు అనంతపూర్కి. దాన్ని ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ నేను చేసేది ground under ground drainage Anantapur అనంతపూర్కి తీసుకొస్తాం.
రాబోయే రోజుల్లో అనంతపురం అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యంగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చెప్తున్న పరిస్థితి. అయితే అర్బన్ నియోజకవర్గంలో అసంతృప్తులందరినీ కలిసి మాజీ ఎమ్మెల్యే Vaikuntam prabhakar chowdary కలిసి సమస్యలన్నీ మాట్లాడుకుంటామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అయితే అసలు మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరితో కలిసి వెళ్లేందుకు ఆయన సిద్ధంగా ఉన్నట్లు కూడా దగ్గుబాటి వెంకట ప్రసాద్ చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapur.